ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to weekend point. నేను మీ మనోజ్. మనం ఉన్నది మన కోసం. సో కొద్ది రోజులుగా ఏపీలో మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తున్నారు అని చెప్పి వైసీపీ వాళ్ళు, లేదు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అది. సో మీ వైసీపీ ఎంపీ కూడా దీంట్లో ఒక సభ్యుడిగా ఉన్నాడు, ఆయన కూడా సైన్ చేశాడు ఈ మోడల్ పైన అని చెప్పి కూటమి నేతలు చెప్తున్నారు. అసలు పీపీపీ గురించి వైసీపీ రాద్ధాంతం చేయాల్సిన అవసరం ఉందా నిజంగా? ఒకసారి మీరు ఆలోచించండి. పబ్లిక్ పార్ట్నర్ ప్రైవేట్ షిప్ అని చెప్పి చెప్తున్నా సరే ఎందుకు కోటి సంతకాలు సేకరణ చేశారు? ఎందుకు ఫోర్జరీ చేసి దొరికిపోవాల్సి వచ్చింది? కోటి సంతకాల సేకరణ నిజంగా చాలా అద్భుతం, వినటానికి చాలా క్యాచీగా ఉంది. సరే, ఆ ప్రతులను తీసుకొచ్చారు, పెద్ద పెద్ద వెహికల్స్లో పెట్టారు, సో బోల్డ్ డీజిల్ పోశారు, రాష్ట్రం నలుమూలల నుంచి అన్ని జిల్లాల నుంచి ఆ వెహికల్స్ వచ్చాయి. ఆ ప్రతుల్ని గవర్నర్ దగ్గర తీసుకెళ్లాలనుకున్నారు. గవర్నర్ గారు ఒకవేళ కనుక ఈ కోటి సంతకాల సేకరణ చూసి ప్రైవేటైజేషన్ ఆపకపోతే, సారీ ప్రైవేటైజేషన్ కాదు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ని ఆపకపోతే, సో దానికి న్యాయపరంగా కూడా మేము పోరాటం చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు హెచ్చరిస్తున్న పరిస్థితి. నిజంగా సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లగట్ల చేసి వాళ్ళ కార్యకర్తల్లో వాళ్ళల్లో అదో ఇదో చేసి మొత్తానికి కోటి సంతకాలు చేశారు, బాగానే ఉంది. నిజంగా దాంట్లో కోటి సంతకాలు అనగానే ఎవరికైనా డౌట్ రాదు చెప్పండి. వీళ్ళకు ఉన్నది 39% ఓట్లు ఉన్నాయి. ఈ 39% ఓట్లలో ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. బేసిక్గా ఇలా అంటున్నానని కాదు, వైసీపీకి మాస్ ఫాలోయింగ్ ఎక్కువ, మీకు తెలియదు కాదు. సో ఆ మాస్ ఫాలోయింగ్లో మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తున్నారని ఎవరో వైసీపీ నాయకుడు చెప్తే వీళ్ళు నమ్ముతారు తప్ప, సో అసలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే కనీసం గూగుల్ చేయడం, లేకపోతే చాట్ జీపీటీ అడగడం, న్యూట్రల్ ప్లాట్ఫామ్స్ని అసలు తెలియకపోతే అడగటం అనేది వాళ్ళకు ఉండదు. సో అది వాళ్ళకు ఉండదంటే నేను తప్పు పట్టట్లా, ఎవరిష్టం వాళ్ళది. కానీ ఇక్కడ కోటి సంతకాలు చేశాము, సో వాటన్నిటినీ మేము గవర్నర్ గారి దగ్గరికి లేకపోతే న్యాయపరంగా పోరాటం చేస్తామని చెప్తున్నారు. సరే, గవర్నర్ గారు ఏం మాట్లాడలేదు అనుకోండి, సరే రెస్పాండ్ అయ్యారో లేదో మనకి అది జగన్ గారు చెప్పలేదు. న్యాయపరంగా పోరాటం చేస్తా అన్నారు. న్యాయపరంగా పోరాటం చేస్తే కోటి సంతకాలంటే అసలు ఎవరు పెట్టారు?
మీ వైసీపీ కార్యకర్తలు పెట్టారా? వైసీపీ అభిమానులు పెట్టారా? లేకపోతే ఫోర్జరీ చేయించారా? మాకెట్లా తెలుస్తుంది? ఎవరికి తెలియదు కదా. అప్పుడు అది కోర్టు పరంగా మనం ఒక ఎవిడెన్స్ ఇస్తున్నాము అంటే అంత అథెంటిక్గా ఉండాలి. కనీసం సంతకం పెట్టిన వాళ్ళు మొబైల్ నెంబర్ కావచ్చు, లేకపోతే ఆధార్ కార్డు నెంబర్ కావచ్చు, ఏదైనా వేశారా? ఏమి లేదు. ఓన్లీ సైన్ మాత్రమే ఉంది. నేనే 10 రకాలుగా 10 సైన్లు పెడతా. కుడి చేత్తో 10 పెడతా, ఎడం చేత్తో 10 పెడతా. ఒక మనిషి 20 సైన్లు పెట్టాడు, ఎవరు నమ్ముతారు? అసలు ఎందుకు ఈ పిచ్చి ప్రేలాపన? నిజంగా మీరు కోటి సంతకాల గురించి ప్రైవేటు పరం చేయొద్దు, మెడికల్ కాలేజీలని పీపీపీ అసలు వద్దే వద్దు అనుకుంటే మీరు వెళ్ళాల్సిన విధానం ఏంటి? ఎన్ని కోట్లు మీరు స్పెండ్ చేశారు ఈ యొక్క కోటి సంతకాల సేకరణ కోసం? హైదరాబాద్, బెంగళూరు, చెన్నై నుంచి మీ కార్యకర్తలు ఎంతమంది ఊళ్ళు వెళ్ళి, స్వగ్రామాలకు వెళ్ళి నానా బాధలు పడి పొలమో తులమో అమ్ముకొని కూడా కొంతమంది సంతకాలు పెట్టించారు, అంతో ఎంతో ఇచ్చి. అంతకెందుకు దిగజారాల్సి వస్తుంది? 2019 నుంచి 2024 వరకు మీరు ఆడింది ఆటే, పాడింది పాట, నడిచింది నడిపించుకున్నారు కదా. దాని తర్వాత మీకు తత్వం ఎందుకు బోధపట్ల? మీ చుట్టుపక్కల ఎవరైతే క్లోజ్ క్వార్టర్లో ఉంటున్నారో వాళ్ళ మాటలు నమ్మి మీరు ఇప్పటికీ ఎందుకు ఇది అవుతున్నారు? కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడితే ఇన్స్టాలో ఉన్న మీమర్స్ మీమ్ పేజీలు ఫుల్ అయిపోతున్నాయి. దీనికి ఒప్పుకోరా మీరు? జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడితే ఎన్ని మీమ్స్ పడుతున్నాయి? నాకు మస్తుగా మీరు చూసిన వాళ్ళు మాత్రం, జగన్మోహన్ రెడ్డి గారు మీమ్స్ వాళ్ళు మాత్రం మస్తుగా నాకు కామెంట్ చేయండి, మర్చిపోకండి. మీ కామెంట్ నాకు చాలా అవసరం ఈ వీడియోకి. ఇలాంటి నేపథ్యంలో కోటి సంతకాల సేకరణ ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు కూటమి దాని మీద విచారణ చేయమంటుంది, కొంతమంది నేతలు మాట్లాడుతున్నారు బయటకు వచ్చి, దాంట్లో పక్కా ఫోర్జరీ ఉన్నాయి అని కరాఖండిగా చెప్తున్నారు. ఏం చేయాలి దాన్ని? అథెంటిక్గా ఉందా పోనీ? లేదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు? అదైతే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ప్రైవేటైజేషన్ అంట, మళ్ళీ చెప్పాడు ఆయన. మళ్ళీ దాన్ని అది కూడా మేమేస్తున్నారు. అంటే ఇక్కడ కనీసం జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు అనడానికి లేదు. ఏది ప్రైవేటైజేషను, ఏది పబ్లిక్, ఏది ప్రైవేటైజేషను, ఏది పీపీపీ, అసలు కూటమి అవలంబిస్తున్న విధానం ఏంటి? మరి దీన్ని మోడీ గారు ప్రవేశపెట్టారు కదా, గవర్నమెంట్ దగ్గర అంత డబ్బులు ఉండవు. సో కొన్ని ప్రైవేట్ కాలేజీలు కట్టించి డెవలప్ చేసి ఆపరేట్ చేసి దానికి ఫినాన్స్ చూసి మళ్ళీ రిటర్న్ ప్రభుత్వానికి ఇప్పించే బాధ్యత కదా పీపీపీ విధానం. ఆ చిన్న లాజిక్ మర్చిపోయారా జగన్ గారు? మీరు లాజిక్ మర్చిపోయారా? మీరు మీకు లాజిక్లు తెలియవా?
మీ మీద ఎన్ని సిబిఐ కేసులు ఉన్నాయి, ఎన్ని ఈడీ కేసులు ఉన్నాయి? అన్ని కేసుల్ని కూడా ఇప్పటికీ మీరు కంటిన్యూ చేస్తూనే ఉన్నారు కదా. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు? ఓకే, కూటమి సర్కారు ఆ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తుంది. మీరు చేసింది ఏంటండి? మీరు చేసింది ఏంటి గత 5 ఏళ్లలో? మీ నాన్నగారు వైఎస్ఆర్ గారు కదా 2005లో పీపీపీ మాడ్యూల్కి ఓకే చెప్పింది. లాస్ట్ టైం కాలేజీల విషయంలో కూడా మీరు కూడా అన్నారు కదా, November 6, 2023 I think, 22, 22, 23, subject to be corrected, మీరు ఒక పత్రికా ప్రకటన ఇచ్చారు, కాలేజీలకు బిడ్డింగ్ వేస్తున్నాం, ఎవరన్నా ప్రైవేట్ వాళ్ళు రావాలి అని. మీరు కాదా వేసింది? మీ పేపర్లలో, కొన్ని ఇంగ్లీష్ పేపర్లలో, నేషనల్ ఆర్టికల్స్లో కూడా వేయించారు కదా, యాడ్లు ఇచ్చారు కదా, బిడ్డింగ్ పెడుతున్నాము, సో మీరు ఎవరన్నా ఆసక్తి గల వారు ఉంటే సంప్రదించండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని అని చెప్పి మీరు కాదా ఇప్పించింది ప్రకటన? మరి దాన్ని మళ్ళీ అది ప్రైవేటైజేషన్ అంటే ఎట్లా? మీరు చేస్తేనేమో కరెక్ట్, లేదండి ఇది పీపీపీ కొత్త మాడ్యూల్ అని చెప్తే తప్పు. ఎట్లా అసలు ఈ లాజిక్ ఏంటి నాకు అర్థం కావట్లా. మస్తుగా కామెంట్ చేయండి మీరేమనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి మీద. చూస్తున్నాండి Manamtv.